ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, జూన్ 10 సోమవారం. నేటి మన ధ్యానలేఖనం అపోస్తలుల కార్యముల గ్రంథం 28వ అధ్యాయం 11వ వచనం. 3 నెలలైన తరువాత ఆ ద్వీపమందు శీతకాలమంతయు గడిపిన అశ్వినీ చిహ్నము గల అలెక్సంద్రియ పట్టణపు ఓడ ఎక్కి బయలుదేరితిమి. వ్యాఖ్యానాంశం: అవిశ్వాసముతో నిండిన లోకములో జీవించుట. వ్యాఖ్యానాంశం: అవిశ్వాసముతో నిండిన లోకములో జీవించుట. వ్యాఖ్యానం: పౌలు మరియు మరో 275 మంది ప్రయాణిస్తున్న నౌక ప్రమాదమునకు గురికాగా వారు మెలితే అను ద్వీపములో చిక్కుకున్నట్లు అపోస్తల కార్యముల గ్రంథం 27వ అధ్యాయంలో వివరించబడింది. వారు అక్కడ నౌకాయానమునకు అనుకూలమైన వాతావరణం కొరకు 3 నెలలు వేచి ఉన్నారు. ఇట్లుండగా వారు తమ ఇటలీ ప్రయాణమును కొనసాగించుటకు వేరొక ఓడను కనుగొన్నట్లు 28వ అధ్యాయము తెలియజేస్తుంది. సాధారణంగా ఓడలకు ఒక చిహ్నం ఉన్నట్లే ఈ ఓడకు కూడా దాని ముందటి భాగాన వెనుక భాగాన చెక్కబడిన ఒక చిహ్నం ఉన్నది. ఎందుకంటే వారు దానిని అలంకారంగాను అదేవిధంగా వారి భక్తికి సూచనగాను ఏర్పరచుకుంటారు. ఆ చిహ్నంలో అశ్విని దేవతగా పిలువబడే కవలల బొమ్మలు ఉంటాయి. గ్రీకు భాషలో ఆ కవలలను క్యాస్టర్ మరియు పొలాక్స్ అని పిలుస్తారు. ఈ దేవత నౌకాయానమునకు అనుకూలమైన గాలులు వీచినట్లును నిమ్మళమైన సముద్రమును క్షేమకరమైన ప్రయాణమును కలుగజేయునని వారు నమ్ముతారు. ఈ నౌక ఐగుప్తులోని అలెక్సంద్రియా ఓడరేవుకు చెందినది. ఆ ప్రాంతము మహా అలెగ్జాండర్ స్థాపించిన నాటి నుంచి గ్రీకు సంస్కృతికి ఒక బలమైన కేంద్రంగా ఉన్నందున అట్టి గుర్తులు ఆ ప్రాంతపు ఓడ మీద ఉండటం సాధారణమే. అయితే ఇప్పుడు పౌలు ఏమి చెయ్యాలి? ఆ ఓడని ఎక్కే ప్రతివాడు దాని మీదనున్న ఆ అబద్ధ దేవతల యందు వారికి గల నమ్మకమును ప్రకటిస్తూ దానిలోనికి ప్రవేశిస్తున్నాడు. మరైతే పౌలు ఆ ఓడను ఎక్కకుండా ఉండాలా? ఆ ఓడ ఒక విగ్రహారాధికునిది కనుక పౌలు దానిలో ప్రయాణం చేయటానికి నిరాకరించాలా? దాని మీదనున్న అశ్వినీ దేవతలు అతని విశ్వాసమునకు వ్యతిరేకమైనవి గనక పౌలు వేరొక ఓడ కొరకు వేచి ఉండాలా? అట్టి ప్రశ్నలేవి పౌలును ఇబ్బంది పెట్టినట్లు కనబడదు. అతనికి ఈ ఓడ ఒక రవాణా సాధనం మాత్రమే. దానిలో అతడు ప్రయాణం చేయటానికి ఆ ఓడ యజమాని నమ్మకాలకు ఏ విధమైన సంబంధము లేదు.
అవిశ్వాసముతో నిండిన ఈ లోకములో ఒక విశ్వాసికి ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఎదురవుతాయి. మనకు వివేచన అవసరత ఎంతో ఉన్నది అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 27 నుంచి 30 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అయితే ఇలాంటి వాటిని బట్టి మనలను మనం ఇబ్బందులకు గురి చేసుకోకూడదు. అసభ్యకరమైన వాని వద్ద మనం పని చేయవచ్చునా? పాపాత్మురాలైన స్త్రీ వద్ద ఆహారం కొనదగనా? లేక ఒక నాస్తికుడు నడిపే బస్సులో మనం ప్రయాణం చేయవచ్చునా? మనం చేయవచ్చును. ఎందుకంటే మనం లెక్కించే రోజులు, వారాలు, నెలలు కూడా అన్యదేవతల పేర్ల మీద ఉన్నవే. అయితే ఇవి మనలను తమంతట తాము అపవిత్రపరచలేవు. గనుక మనం ఈ సంకోచాలు మాని అవిశ్వాసముతో నిండిన చీకటి లోకములోకి క్రీస్తు వెలుగును మోసుకుంటూ సాగిపోదాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.